ఈ డ్రగ్స్కి సంబంధించిన విషయంలో దాని యొక్క దుష దుష్పరిణామాలు ఎలా ఉంటాయని చెప్పి మీకు దాని గురించి మంచి అవగాహన కలిగి కల్పించడానికి సెబ్ సిఐ గారు శ్రీ రెడ్డి గారు మరియు ఎస్ఐ గారు శ్రీ సత్యనారాయణ సార్ గారు వచ్చినారు. వాళ్ళకి మా వైష్ణవ. సో మీరంతా కాంపిటేటివ్ వరల్డ్లో ఉండేవాళ్ళు, కొంచెం రిలీఫ్ ఉన్నట్లు కూడా ఉంటుంది. మీరు వినండి. This is good for the future of the nation because you are of the one of the part of the nation. మీరు కూడా భవిష్యత్ తరాలకి రిప్రజెంటేటివ్స్ ఉండాలి. మంచి మార్గంలో వెళ్ళడానికి ఏం చేస్తే తప్పు, ఏది చేయరాదు, అవన్నీ వాళ్ళు చెప్తారు సార్ వాళ్ళు. శ్రద్ధగా వినండి, ఓకేనా? All the best for you.
ముఖ్యమంత్రి గారు నియర్ బై అంటే జూన్ ట్వంటీ సిక్స్త్న అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం అంటే ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క రోజు సందర్భంగా ఒక వారం కావచ్చు, ఒక నెల కావచ్చు, ఓ, ఒక త్రీ మంత్స్ కావచ్చు, ఒక హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంగా మాకు ఇవ్వటం జరిగింది. ఈ వంద రోజుల కార్యక్రమం అనేది మన ఎస్పీ గారు డిజైన్ చేశారనమాట. అంటే యువత ఎక్కువగా డ్రగ్స్కు బానిస అవుతా ఉంది అనే ఒక దీని మీద, ఎవరు యువత అంటే యాక్చువల్గా ఒక certain age of group people, వాళ్ళు ఫస్ట్ దీని గురించి తెలుసుకుంటే, వాళ్ళు దూరంగా ఉంటే ఇంకా నెక్స్ట్ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవేర్ చేస్తే ఎవరు కూడా దాని దగ్గర అయ్యే అవకాశం ఉండదు కదా. అవునా కదా? అవునా కదా? చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ మనము ఒక దాని గురించి తెలుసుకున్నాం అనుకోండి, ఫస్ట్ మన ఫ్యామిలీలో మనము ఇది కరెక్ట్ కాదు అని మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేయగలుగుతాం, అవునా కాదా? సో that మన ఫ్యామిలీకి తెలిసినది ఇంకా ఇతరులకు తెలియజేసి మిగతా వాళ్ళకు కూడా, సొసైటీ కూడా ఎక్కడా కూడా దాని బారిన పడుకోకుండా మనం చేయొచ్చలేమా? అవునా కాదా? కొద్దిగా ఇంటరాక్టివ్గా మాట్లాడాలా. నేను మీతో మాట్లాడడానికి వచ్చాను. నేను నేను మీతో చాలా ఇంటరాక్టివ్గా మాట్లాడతాను. ఆ, దాన్ని ఇంకా మీకు చుట్టుపక్కల ఎవరైనా కానీ కనిపిస్తే అటువంటి సిమ్టమ్స్ వాళ్ళను కూడా ఆ, దాని దగ్గరికి పోనీకోకుండా చేయాలి. ఓకేనా? Will you promise me?
Okay, right. యాక్చువల్గా ఆ టాపిక్లోకి వెళ్తున్నా నేను కొంచెం. యాక్చువల్గా డ్రగ్ అంటా ఉంటారు. డ్రగ్ అంటే ఏంటి మీకేమైనా తెలుసా? తెలియకపోయినా పర్వాలేదు, మీ you can answer. తప్పైనా కరెక్ట్ అయినా ఏదైనా చెప్పటానికి ఏం కావాలి? ధైర్యం కావాలి, కాన్ఫిడెన్స్ కావాలి. అది నేను ఏది అడుగుతున్నాను అనేది ఉంటే మీకు తెలిస్తే రిలవెంట్గా చెప్పండి, తెలియకపోయినా కానీ నేను ఇది మీరు ఏదైతే ఆ మనసులో అనుకుంటారో అది చెప్పండి, తప్పైతే తప్పని నేనే చెప్తాను. ఏంటి అనుకుంటారు? డ్రగ్ అనే పేరుకు మత్తు పదార్థం అనే మీ డెఫినేషన్ ఏం లేదు. వేరాజ్ మనము డ్రగ్ ఇన్స్పెక్టర్ అంటారు, మామూలుగా ఒక పోస్ట్ ఉంటుంది డ్రగ్ ఇన్స్పెక్టర్ అంటే. మీరు జనరల్గా ఈ మెడికల్ షాప్స్కి వెళ్తారా? వెళ్తాం కదా అందరం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు ఆయన మెడిసిన్స్ ఇస్తాడు, కరెక్టేనా? కొన్ని కొన్ని మెడిసిన్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే ఇవ్వాలా, లేదంటే ఇవ్వకూడదు అంటారు, అవునా కాదా? ఇప్పుడు పోయి నాకు నిద్ర మాత్రలు కావాలి, నిద్ర రావట్లేదు, ఒక యాభై ఇవ్వండి, వంద ఇవ్వండి అంటే ఇస్తారా? ఇవ్వరు కదా. అది ఒక రూల్ ఏం పెట్టినారంటే, ఏవైతే మనిషికి హానికరం ఉంటాయో వాటిని వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అసలు ఆ మెడిసిన్స్ ఇవ్వకూడదు. డాక్టర్ పది రాస్తే పదే ఇవ్వాలి. నువ్వు లేదు లేదు సార్ నేను మళ్ళా మళ్ళా రాలేను అంటే కూడా అట్లా ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. అలా ఉంటుంది, అర్థమవుతుందా? అలా ఆ డ్రగ్స్ను రెగ్యులేట్ చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ ఆఫీసర్స్ క్యాడర్లో ఉంటారు. మనకు లైసెన్సులు కూడా ఇస్తారు. మెడికల్ షాప్ అనే అతను లైసెన్స్ లేకోకుండా అమ్మకూడదు, లైసెన్స్ కూడా ఇస్తారు. అంటే మనము జ్వరం టాబ్లెట్, ఇంకొకటి మనము జలుబు చేసినప్పుడు వేసుకునే టాబ్లెట్స్, ఇవన్నీ కూడా మెడిసిన్స్, వాటన్నిటిని కూడా డ్రగ్స్ అనే అంటారు. అర్థమవుతుందా? డ్రగ్స్లో రెండు రకాలు ఉన్నాయి. Drugs are good, some drugs are good, some drugs are bad. Bad drugs ఉన్నాయి, గుడ్ డ్రగ్స్ ఉన్నాయి. ఈ బ్యాడ్ డ్రగ్స్కి మనం దూరంగా ఉండాలి. గుడ్ డ్రగ్స్కి కూడా ఓన్లీ విత్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మాత్రమే తీసుకోవాలి. అలా కాకుండా తీసుకోవడానికి లేదు. ఓకేనా? రైట్. ఇప్పుడు గుడ్ డ్రగ్స్ ఏంటో తెలుసుకున్నాము, బ్యాడ్ డ్రగ్స్ ఏంటో. ఇది సరిపోతుందా లేదా అని టెస్ట్ జరుగుతుంది. After the test only They will release the medicine. ఇది ఏం ప్రాబ్లం లేదు, మనం అనుకున్న ఖచ్చితంగా ఆ, అన్ని పారామీటర్స్ పాస్ అయింది అన్నప్పుడు మాత్రమే వాళ్ళు దాన్ని రిలీజ్ చేస్తారనమాట ఆ మెడిసిన్. వితౌట్ అది జరగకోకుండా జరగదు కాబట్టి డాక్టర్స్ అనుమతి మేరకు తీసుకున్నటువంటి మెడిసిన్ వల్ల ఎప్పుడు పెద్ద సమస్య రాదు. వేరాజ్ డాక్టర్ ఇచ్చాడు కదా అని కొందరు దాన్ని మిస్యూజ్ చేస్తూ ఉంటారు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మీరు వైట్నర్ వాడతారు, వైట్నర్ వాడతారా ఎప్పుడన్నా? దాన్ని ఆ, ఇప్పుడంటే పెన్ టైప్ వైట్నర్ వచ్చినాయి. ఇది వరకు అయితే ఆ ఒకటి బాటిల్ వచ్చేది, ఒకటి వైట్ పౌడర్ అది లిక్విడ్ వచ్చేది అనమాట. అవి మింగేస్తాడు, మింగేసిన తర్వాత అవి కొన్ని కోట్ల వర్తుంటది, వాడు వేరే దేశంకు తీసుకెళ్ళిపోతాడు. కానీ అది బయటికి తీయాలా? ఎట్లా తీయాలా? ఒక డాక్టర్ దగ్గరికి పోయి ఆపరేషన్ చేయరా అంటే ఏమవుతుంది, ఈడెవడో డ్రగ్స్ తీసుకొస్తున్నాడు ఇట్లా అని వాళ్ళ మీద కంప్లైంట్ వస్తుంది. వాడు ఏం చేస్తాడు, మనిషి పోతే పోయింది, నాకు డ్రగ్ విలువ ఇంపార్టెంట్ అని వాని కడుపు కోసేసి బయటికి తీస్తాడు. అవునా కదా? ఆ సినిమా చూడండి. అంటే సినిమాని ఎప్పుడైనా మంచి కోసం చూడండి, మళ్ళీ అదొకటి ఉంది, ఓన్లీ బ్యాడ్ దాంట్లో ఏముంటుందో అది పోవాలి, ఓకేనా? అలా డ్రగ్స్ ఒకటి స్మోకింగ్ చేస్తారు, ఇంకొకటి ఈ పౌడర్ ఇలా పెట్టుకొని వాడు ఏదో సమ్ అంటా ఉంటాడు, అలా ముక్కుతోటి పీల్చి అలా కూడా దాన్ని కన్జ్యూమ్ చేస్తుంటారు. ఇంకో థర్డ్ మెథడ్ వచ్చేసి ఈ నర్వ్స్కి డైరెక్ట్గా ఇంజెక్షన్ వేసుకుంటారు. ఈ మీరు చూసినట్లయితే గాడ్ ఫాదర్ అనే సినిమా చూసారా? అయితే ఇట్లా ఈ డ్రగ్ ఒక బ్యాడ్ డ్రగ్ ఒక నేచర్ కలిగి ఉంటుందన్నమాట. ఎలాంటి నేచర్ అంటే వన్స్ ఒకసారి ఎవరైనా కానీ దాన్ని తీసుకుంటే మళ్ళీ అది తీసుకోవాలి అనిపించేంత క్యూరియాసిటీ కలుగజేస్తూ ఉంటుంది అనమాట. దానివల్లనే దానికి అడిక్ట్ అవుతూ ఉంటారు. సో మనం అనుకున్నాం కదా, ఒక బ్యాడ్ అనేటటువంటి దాన్ని ఎప్పుడు మనం దూరంగా ఉండాలి. ఒక్కసారి పొరపాటున ఎవడైనా కూడా దాని జోలికి పోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సర్కమ్స్టాన్సెస్ అనేటటువంటివి కొందరిని దాని వైపు మళ్ళిస్తాయి. ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుతున్నారా? This is the age very very important in your life. ఎవరికి చెప్పినా కూడా, ఈ సార్కి కూడా వాళ్ళ నాన్న చెప్పా ఉంటాడు, మా నాన్న కూడా నాకు చెప్పే ఉన్నాడు, మా అమ్మ మా నాన్న. పదహారు పదిహేడు సంవత్సరాలలో మనది ఇంటర్ అయిపోతుంది, అవునా? ఒక్కసారి ఇంటర్లో కరెక్ట్గా నువ్వు క్రమశిక్షణతో ఉండి నువ్వు నెక్స్ట్ డిగ్రీకి చేరుకున్నావు అంటే వితౌట్ ఎనీ ట్రబుల్స్, అంటే I mean ఒక చెడు వ్యసనాలకు కానీ, చెడు అలవాట్లకు కానీ, చెడు ఫ్రెండ్షిప్ కానీ లేకపోతే you will be succeeded in the life. అంటే ఒక జాబే వస్తుందని కాదు, ఏ రకంగా ఉన్నా కూడా నువ్వు ఒక మంచి వ్యక్తిగా తయారవుతావు అనమాట. అదే ఈ స్టేజ్లో ఒక చెడ్డ ఫ్రెండ్ మనకు తోడయ్యి వాడు ఏదైనా కానీ మనకు ఆ, ఇలా చేద్దాం అలా చేద్దామని, అది ఒకటి డ్రగ్ కావచ్చు, ఇంకొకటి ఆల్కహాల్ కావచ్చు, అలవాటు చేశారంటే సిగరెట్లు కావచ్చు, ఇవి తీసుకున్న వాళ్ళు డెఫినెట్గా తర్వాత వాటికి బానిసలు అయిపోయి వాళ్ళ లైఫ్ కొలాప్స్ అవుతుంది. ఓకేనా? రైటా? మనం ఎవరము కూడా మన ఫ్రెండ్స్ ఎవరైతే చెడు ఉంటారో వాళ్ళతో స్నేహం కట్ చేసేయండి. ఓకేనా? అర్థమవుతుందా? ఫ్రెండ్స్ అంటే నీ కాలేజీలో ఉండే ఫ్రెండ్సే కాదు, బయట కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా. టెన్త్ అయిపోయి మనతో పాటు రీచ్ కాలేక ఆడెక్కడో నిలబడిపోయి ఉంటాడు, వాడు కూడా మన ఫ్రెండే కదా. వాడికి ఏముంటది, వాడికి వేరే ఆస్పెక్ట్స్ ఉంటాయి, బయట ఏదో పని చేసుకుంటుంటాడు, రకరకాలు ఉంటాయి. ఓకేనా? రైటా? మాట్లాడాలా కొద్దిగా బ్యాక్ సైడ్ వాళ్ళు మాట్లాడితే నేను హ్యాపీ ఫీల్ అవుతా. సినిమాలో కూడా వాడు ఏం చేస్తాడంటే హీరోయిన్ ని ఒక బాడీ బిల్డర్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారని చెప్పేసి వాళ్ళిద్దరిని దూరం చేయడానికి ఒక డాక్టర్ అనవసరంగా కుట్ర పన్ని హీరోకి డ్రగ్స్ ప్లేస్ చేస్తాడు. వాడికి తెలియదు పాపము, వాడు డ్రగ్స్ తీసుకున్నాడని వాడికి తెలియదు. తీసుకున్న తర్వాత వాడికి సిమ్టమ్స్ ఎలా వస్తాయి చెప్పండి, చెప్పు. ఫస్ట్ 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 సిమ్టమ్స్ ఎలా కనిపిస్తాయి చెప్పు బాబు. రైట్, క్లాప్స్ కొట్టండి. ఫస్ట్ ఫస్ట్ వాడు గమనించుకుంటే ఏమవుతుందంటే మనిషి కొంచెం కొంచెంగా వెయిట్ లాస్ అవుతుంటాడు. సెకండ్ హెయిర్ దువ్వితే దువ్వేనికి వచ్చేస్తుంటది.
అలవాటు చేసుకోవడం ఎంతవరకు హాని, మన ఫ్రెండ్స్ని ఎలా అవేర్ చేయాలి డ్రగ్స్ గురించి, అలాగే ఎటువంటి పంటలు పండిస్తారు, ఎటువంటి వాటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, దాని గురించి సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. అలాగే మనం ఇటువంటి పంటలు కానీ ఇవి పండించుకోకుండా మన పేరెంట్స్ కానీ మన రిలేటివ్స్ కానీ అవేర్నెస్ ఇవ్వడానికి మనం ఎంతవరకైనా ట్రై చేయాల్సింది. నెక్స్ట్ ఇలాంటి ప్లాంట్స్ కానీ ఇలాంటి డ్రగ్స్ పండించే ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలని అందరికీ సార్ బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. అలాగే నెక్స్ట్ ఇంకా ఎటు ఎటువంటి అయినా ఇప్పుడు స్టెరాయిడ్స్ కానివచ్చు, డ్రగ్స్లో చాలా రకాలు ఉన్నాయి. అటువంటి వాటిని ఎలాగైనా సాధ్యమైనంత వరకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే వాడాలి. అంతకు మించి వాడుకోకుండా మనం రెస్ట్రిక్ట్ చేసుకుంటూ మన లైఫ్ని లీడ్ చేయాలి.
నీ పేరు?
రాఘవేంద్ర.
ఊరు?
ఎమ్మిగనూరు.
Very good.
Hi all of you, good afternoon to all. Sir ఈరోజు మనకు వచ్చి చాలా విషయాలు చెప్పారు డ్రగ్స్ గురించి. డ్రగ్స్ డ్రగ్స్లో చాలా టైప్స్ చెప్పారు. వాటిని వాటిని మనం ఎలా, ఎవరు మన ఫ్రెండ్స్ యూజ్ చేయకుండా మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలో కూడా మనకు చెప్పారు. మనం మన ఫ్రెండ్స్లో ఇలాంటివి ఏమన్నా సిమ్టమ్స్ కనిపించినా we have to inform to our parents, ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాలి. అలాగే ఈ డ్రగ్ని ఇంకొకసారి యూజ్ చేయకుండా మనము ఎవరైనా యూజ్ చేసినట్లు అనిపించినా కూడా మనం కంప్లైంట్ చేయాలి. ముఫ్లిహా తబస్సుమ్, ఎమ్మిగనూరు.
ఏ ఊరు?
ఇప్పుడు సార్ వాళ్ళు మీకు అంతా చెప్పినారు regarding the pros and cons of the drugs. అంటే డ్రగ్స్ అంటే మంచిగా ఉండేవి కూడా ఉన్నాయి. యాక్చువల్ అదే యాక్చువల్ డ్రగ్, దానికి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చిందంటే ఎంత మోతాదులో వాడరాదో దాన్ని లిమిటేషన్ దాటి రాంగ్ ట్రాక్లో యూజ్ చేయడం వల్ల ఎట్లా వస్తుందో రిపర్కషన్స్, దానికి సంబంధించిన మంచి చెడుల గురించి సార్ వాళ్ళు చెప్తున్నారు. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి. In eighty seven eighty six when I was the second year of engineering, one of my friend is అప్పటికి he has been habituated to drugs. నేను ఒక మంచి లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మాకు కొన్ని రోజులు తేడా వచ్చింది. వాడు చదువుకునేటప్పుడు నైట్ అవర్స్ మేము స్టడీ అవర్స్ కూర్చునేటప్పుడు వాడు చదువుకోకుండా ఉండడము, మేము పడుకున్నప్పుడు వాడు లేయడము, అంటే అప్పట్లో ఇంత ఇదిగా లేదు, భయపడేవాడు. ఆ సిమ్టమ్స్ బయటపడతాయని చెప్పి భయపడి ఇంకో విధంగా ఉండేవాడు. ఫైనల్గా ఒకరోజు మేమందరం కూర్చోబెట్టి చెప్తే ఇటు ఇట్లా అంటే వాడు చెప్పినాడు నాకు ఇటు ఇట్లా అయ్యింది, ఇటు ఇట్లా అయింది. అది యాక్చువల్గా వాడు ఇంటెన్షనల్గా తీసుకోలేదు, ఎక్కడ జరిగింది ఏమో తెలియదు. కానీ సమ్వేర్ ఒక సిగర్ స్మోక్ చేసేటప్పుడు వానికి అడిక్ట్ చేసినారు. ఎందుకంటే ఎప్పుడే కానీ నేను ఎందుకు ఇట్లా చెప్తున్నాను మీకు అని చెప్తే, డ్రగ్స్ యూజ్ చేయమంటే ఎవరు చూసి చూసి జీవితాన్ని నాశనం చేసుకోవడానికి పోరు, ముందుకు పోరు. దీని నుండి లాభపడాలనే వాళ్ళు కొంతమంది దుర్మార్గులు ఎవరెవరు ఉంటుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ యూత్ ఎవరు ఉంటారో, ఎవరైతే తల్లిదండ్రులు దూరం ఉంటారని చెప్పి హాస్టల్స్ కాలేజెస్లో ఉన్న వాళ్ళకి first they try to inject or induce. దాన్ని మీకు పెట్టడం వల్ల మీరు ఎలా ఒక మీకు అలవాటు పడేదాకా చేస్తారు. This is also one racket అట్లా ఉంది. దాన్ని ఎవరితో చేపిస్తారు? ఫ్రెండ్స్తోనే చేపిస్తారు. చేపించారంటే ఇంటెన్షనల్గా చేపించాలని వానికి ఆ హ్యాబిట్ ఉంటే వాని పక్కన ఉన్నవాడు వీడి హ్యాబిట్ చేస్తున్నట్టు అట్లా ఉంటుంది. ఎట్లా చేస్తారని చెప్తే చాలామంది అంటే మీకు లేదు జనరల్ పెద్దలు, నేను డిగ్రీ ఆ లెవెల్లో కానీ కొంతమంది చాలామంది స్టూడెంట్స్ పక్కన పక్కన నిలబడి సిగరెట్ స్మోక్ చేస్తుంటారు. వాడు ఒకసారి దాంట్లో ఎటువంటి హ్యాబిట్ ఉన్నా పక్కన ఉన్నవాడు దానివల్ల ఇండక్ట్ అవుతాడు. దానికి ఎట్లుంటుంది, once you tasted that one, ఒకసారి నీ దాన్ని అలవాటు పడితే ప్రపంచంలో ఇంకేది వద్దో అదే కావాలనిపిస్తుంది. Next number two, cool drinks. చాలామంది అమ్మాయిలు పర్టికులర్గా హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందంటే this is one of the main reason.
మీరు సార్ కూడా చెప్పినారు, మీరు హైయర్ స్టడీస్ బయటకు పోయిన తర్వాత మీకు అదొక ఇది, మీరు మేము అక్కడ పోయినాము, ఎంజాయ్ చేసాము అటు ఇటు. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఎంత క్లోజ్గా మీకు I will show I will give some sir ఇప్పుడు చెప్పిన I got మంచి థాట్ వచ్చింది మీకు ఎట్లా డిజిటల్ స్క్రీన్స్ ఉన్నాయి. Some of the films I had that one చూడండి, దాంట్లో నా ఫ్రెండ్సే వాళ్ళని ఎట్లా మోసం చేస్తారు అటు ఇట్లా అని చెప్పి. So both boys and girls, మీరు you are not a మీరు మీ పేరెంట్స్కు పిల్లలు అంతే, but you are the property of India. ఇండియాకు మీరు ఒక ఆస్తి సంపద. మీరు మీరు ముందుకు పోయి హార్డ్లీ మాకు ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ అని చెప్తే ఒక పదేళ్ళు ఐదేళ్ళు బతికితే పోయింది. ఇంకొక యాభై సంవత్సరాలు భారతదేశాన్ని రిప్రజెంట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర ఉంది. సో ఒక బాధ్యతాయుతమైనది, ఒక చాలా అదేమంటారు గురుతరమైన బాధ్యత అనమాట. దేశంకి మీరు మంచి పేరు తెస్తే ప్రపంచంలో మా దేశం పిల్లలు ఇట్లుండారు, యూత్ అనేది ఎట్లా ఉండాలి. బయట చెప్పుకున్న కంట్రీస్ కూడా అక్కడ ఎక్కువ డ్రగ్స్కి అడిక్టెడ్, అది అడిక్టెడ్, లేకపోతే అట్లా ఉన్నాయి, ఫోబియా ఉంది, దొంగతనం చేస్తారు, లిక్కర్ హ్యాబిటెడ్, అట్లా అటువంటి పేరు ఉన్నా లేకపోయినా వేస్ట్. సంపాదించాల్సిన పేరు ఎటువంటిది అంటే నీ నుండి నీ ఫ్యామిలీకి మంచిది కావాలి, నీ ఫ్యామిలీ నుండి మీ ఊరు మంచి పేరు రావాలి, మీ ఊరు నుండి మీ జిల్లాకి, రాష్ట్రానికి. ఫైనల్గా you are the hundred percent a wealth of nation. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతసేపు మీరు జాబ్ చేస్తారని కాదు, నువ్వు పుట్టినంటే నువ్వు ఒక భారతీయుడు అని ఒక ఐడెంటిటీ నీకు ఇస్తుంది. నీకు ఐడెంటిటీ కార్డు కాకని ముందే నీకు ఒక ఐడెంటిటీ ఏమొస్తుంది నీకు, you are an Indian. So remember that. చిన్నది మేము క్లాసులు చెప్పుకున్నాం, ఫ్రెండ్స్ అనుకున్నాం, మేము ఎట్లా చెడు అలవాట్లు పోయినాం. You are the representatives of the great nation of India. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది ఉత్తమమైన ఒక జన్మ గుర్తుపెట్టుకోండి. ఒక కుక్క, నక్క, చీమ, సింహం, ఏ జంతువు ఈ భూప్రపంచం మీద సూసైడ్ అనే థాట్ దానంతట అది చంపుకోదు. అన్నీ తెలిసి జ్ఞానం ఉంటే మనుషులు మేము సూసైడ్ చేసినామంటే మీ అంత పనికి వాళ్ళు ఎవరు ఉండరు. ఇంతకు మించి ఆలోచించండి.
మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు additional S P S E B incharge Nagaraj sir గారు ఆదేశాల మేరకు, Kurnool enforcement superintendent S E B Shri S Ravikumar sir గారి ఆదేశాల మేరకు మేము యాంటీ ఇంటర్నేషనల్ డ్రగ్ డే సందర్భంగా జూన్ ఇరవై ఆరో తారీఖు సందర్భాన్ని పురస్కరించుకొని మేము అన్ని కాలేజీలలో యువత ఎక్కువగా మద్యాన్ని మద్యము మరియు మత్తు పానీయాలకు డ్రగ్స్కి ఎక్కువ అలవాటు అవుతున్నారు కాబట్టి వాళ్ళకు సరైన మార్గంలో ఉంచేటట్లు వాళ్ళకు అవగాహన కలిగిస్తే మంచిది అని మా ఆఫీసర్స్ చెప్పడం వల్ల దానివల్ల కలిగే పర్యవసానాలను వాటన్ని దుష్పరిణామాలను గురించి తెలియజేస్తూ వాళ్ళ నుంచి ఇంకా ఇతరులు కూడా దాని బారిన పడకుండా వాళ్ళు తగు అవగాహన కలుగజేయాలని వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మాకు వైష్ణవి జూనియర్ కాలేజీ వాళ్ళు, ఎమ్మిగనూరు వాళ్ళు కల్పించినందుకు మన మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ దాంట్లో మా సిబ్బంది మేము పాల్గొనడం జరిగింది. Thank you very much. నా పేరు భార్గవ్ సిఐ, ఎమ్మిగనూరు.